హాయ్ ఫ్రెండ్స్, షూటింగ్ ఉండడం వల్ల లక్ష్మణ్ మాస్టర్ రాలేకపోయారు. రామ్ మాస్టరు ఇక్కడికి అరుణాచలం వచ్చారు. రామ్ మాస్టర్తో పాటు నేను కూడా అరుణాచలం ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ప్రజెంట్గా గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. సమయం నాలుగు గంటలు అయింది తెల్లవారుజామున. ఇది లింగం. కొండ చుట్టూ ఎనిమిది లింగాలు ఉంటాయి కదా, ఇందులో మొదటి లింగం మేము చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక శివాలయం కనిపించింది. శివాలయాన్ని నేను చూపిస్తున్నాను. గిరివల మార్గం అని ఇక్కడ మనకు బాణం గుర్తు పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ ఒక ఫ్రెండ్స్ చూడండి, వాన వస్తుంది, వాన వస్తుంది. అయినా సార్ వానలోనే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. వర్షం అయితే స్టార్ట్ అయింది. అయినా కూడా చెప్పులు లేకుండా, గొడుగు లేకుండా వానల్నే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ జనాలు చూస్తే ఎవరు లేరు. అక్కడ ఎవరో ఒకరు గొడుగు పట్టుకొని నడుస్తున్నారు. అక్కడక్కడ నడిచే వాళ్ళని చూస్తే గొడుగు కనిపిస్తున్నాయి. జనాలు కూడా ఈ వాన ముసురుకు ఎవరు బయటకు వెళ్ళలేదు. మేమైతే నాలుగు గంటలకు ప్రయాణం మొదలుపెట్టాం. గంట పైగా నడిచాము ఇప్పటి వరకు. చూడండి ఫ్రెండ్స్, ఐదున్నర కావస్తుంది టైము. చూస్తున్నారు కదా వర్షం ఎలా పడుతుందో. వెనక చూడండి ఫ్రెండ్స్, జనాలు ఎలా వస్తున్నారో. అంటే తక్కువ ఉన్నారు. రోడ్లు కూడా నిర్మానుష్యంగా ఉన్నాయి. రోడ్లలో జనాలు లేరు, వాహనాలు లేవు. ఏదో అప్పుడప్పుడు అరుదుగా చుట్టంలాగా వచ్చినట్టు బస్సు అంతే ఫ్రెండ్స్. ఇంకా మునుముందు మీకు అన్ని అప్డేట్స్, కొత్త కొత్త విషయాలు మీకు. మేము నాలుగు గంటలకు మా ప్రయాణం మొదలు పెట్టాము గిరి ప్రదక్షిణ. ఇప్పుడు సమయం ఆరు అవుతుంది, అంటే రెండు గంటలు నడిచాము. ఇంకా టైం అయితే మాకు గంట టైము అనుకుంటున్నాము, గంట పైన కూడా పట్టొచ్చు. ఇది ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణ. వర్షంలోనే తడుస్తూ హ్యాపీగా ప్రకృతిని ఆస్వాదిస్తూ సారు మౌనంలో ఉన్నారు. ఈ గిరి ప్రదక్షిణ ఇదిగో చూడండి శివలింగము. ఈ గిరి ప్రదక్షిణ అయ్యేంత వరకు సారు మౌన దీక్షలోనే ఉంటారు. సమయం అయితే ఆరు అవుతుంది, రెండు గంటలు ప్రయాణం అయింది ఇప్పటికి. మౌనంగానే ఎవరన్నా ఏదన్నా ఈ భక్తులు ఎవరన్నా సార్ని ఏదన్నా అడిగినా కూడా సార్ ఏం మాట్లాడలేదు, మౌనంగానే ఉన్నట్టు సిగ్నల్ ఇస్తున్నారు. అందుకే భక్తులు కూడా సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. ఏదన్నా డౌట్, ఏదన్నా ఈ ఎంత దూరం నడవాలి ఏంటని భక్తులు అడిగితే నేను చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ చూడండి కొండ ఎలా కనిపిస్తుందో ఇక్కడ నుంచి సార్ నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఫ్రెండ్స్ సమయం అయితే ఆరున్నర అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇందాక చూపించిన ఈ ముఖద్వారం అనేది ఇందాక చూపించాను కదా, అదేమో మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ అంటే అక్కడ నుంచి వెళ్ళొచ్చు, ఇంకో మార్గం నుంచి అలాంటి మార్గం నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇది మెయిన్ రోడ్డుకు ఉండడం వల్ల దీన్ని మూసేశారు, ప్రవేశం లేదు. ఇది మెయిన్ రోడ్డు భక్తులకు, వెళ్ళే వారికి, వాహనదారులకు ఇబ్బంది అవుతుందని. చూడండి ఫ్రెండ్స్ అక్కడ ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ కట్టడ, ఆ పురాతన శిల్పి నైపుణ్యం కళాతృష్ణకు చాటి చెప్పంగా సగర్వంగా మౌన సాక్షిగా ఎలా నిలిచిందో చూడండి ఎలా కనిపిస్తుందో చూడండి ఫ్రెండ్స్. ద్వారము, ముఖద్వారము. చివరస్తలో ఉన్నాము, చివరస్తలో ఉన్నాము. మేము టెంపుల్కు దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు మనకు శిఖరాగ్రం కనిపిస్తుంది, శిఖరము, అది ఏమంటారు ముఖద్వారం అనొచ్చు. ఫ్రెండ్స్ చూడండి, తెల్లవారుజామున నాలుగు గంటలకు మేము గిరి ప్రదక్షిణ మొదలు పెడితే ఇప్పుడు అరుణాచలం మెయిన్ టెంపుల్కి వచ్చాము. అంటే మేము మొదలుపెట్టింది టెంపుల్ కన్నా ముందు మేమున్న ఏరియా నుంచి మొదలుపెట్టాము. అరుణాశ్రమం ఆశ్రమం నుండి మొదలుపెట్టాము. ఇప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళాలి, వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది. మీకు చూపిస్తున్నా కదా, ఇది ఆలయ ముఖద్వారం ఎంట్రన్స్. పక్కల కొండ, సార్ నడుస్తున్నారు.
చెప్పులు లేకుండా, వానలో రెస్ట్ లేకుండా, మాట్లాడకుండా మౌనంగా నడుస్తున్నారు. ఇది అయిపోయాక ఫ్రెష్ అప్ అయ్యాక ఫ్రూట్స్ అవి తీసుకొని ఇంకా కొత్త కొత్త గురువులను కలిసే ప్రయత్నం చేస్తున్నాము. నిన్న రాత్రి ఒక గురువు మాకు అపార్ట్మెంట్ ఇచ్చారు, పదకొండు గంటలకు కలవమని. ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసిన తర్వాత పదకొండు గంటల మధ్యలో మళ్ళీ ఇంకా ఎవరిని కలుస్తాము ఏంటి అనే విశేషాలు మీకు అందజేస్తాము ఎప్పటికప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఆలయాన్ని చూపిస్తున్న దగ్గర నుంచి ఎంత అద్భుతంగా ఆకాశాన్ని తాకినటువంటి శిఖరాలు చూడండి ఎలా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మీకు శిఖరం కనిపిస్తుంది, ఓ పైన శిఖరము అది. ఇలా ఇక్కడ నుంచి మేము చూడండి సార్ ఎట్లయితే నడుస్తున్నారు. రెండున్నర గంటలు అయింది ఇప్పటికి నడిచి, ఇంకొక గంటనో లేదా హాఫ్ అన్ అవర్ ఉందని నేను అనుకుంటున్నాను. మేము ఇంతకుముందు ఈ ప్లే నడిచాము. ఈ ప్లేస్లో ఇక్కడ నాకు గుర్తుంది, కోకోనట్ వాటర్ తాగాము, కొబ్బరి బొండాలు. ఈ ప్లేస్ అయితే గుర్తుంది. ఇంకా సుమారుగా హాఫ్ అన్ అవర్ అయితే నడిచేది ఉంటుంది. కొండ చూడండి ఫ్రెండ్స్, సార్ చూడ ఎలా నడుస్తున్న జనాలలో. జీవితం వెజ్ రెస్టారెంట్ కనిపిస్తుంది. జీవితం వెజ్ రెస్టారెంట్. మాస్టర్ నడుచుకుంటూ వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎక్కడైతే మొదలు పెట్టామో గిరి ప్రదక్షిణ అంటే రమణాశ్రమం మెయిన్ గేట్ నుంచి మొదలు పెట్టాము, ఎంట్రన్స్ నుంచి. తెల్లవారుజామున నాలుగు గంటలకు అయితే మొదలు పెట్టాము. ఇప్పుడు మూడు గంటల టైం పట్టింది మాకు గిరి ప్రదక్షిణ మొత్తం చుట్టూ తిరుగుతూ మళ్ళీ మొదలుపెట్టిన ప్లేస్కి రావడానికి. ఇంకా ఒక టూ మినిట్స్ అయితే మేము రమణ మహర్షి ఆశ్రమం మెయిన్ గేటుకు వెళ్తాము. టూ మినిట్స్ ఉంది టైము, దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్, చూపిస్తున్నాం మీకు. ఇదంతా చేంజ్ ఇస్తారు, మనం డబ్బులు ఇస్తే గురువు గారు. ఫ్రెండ్స్ అమ్మవారి టెంపుల్ త్రిశూలానికి నిమ్మకాయలు ఎలా గుచ్చారో భక్తులు చూడండి.
చూడండి నిమ్మకాయలు ఎలా ఉన్నాయో మీకు ఫ్రెండ్స్. ఆవు చూడండి, అమ్మవారు చూడండి, నిమ్మకాయలు ఎలా వచ్చారు, నిమ్మకాయలు ఎలా ఉన్నాయి అమ్మవారు. మీకైతే అమ్మవారిని చూపించే ప్రయత్నం చేస్తాను. మరి not allowed video అంటారా ఏమంటారో తెలియదు. చూడండి అమ్మవారిని, అమ్మవారిని అయితే చూపించాను. Thanks. ఇక్కడ టెంపుల్స్, దేవాలయాలు ఉంటాయి, మీకు ఎన్నో టెంపుల్స్ చూపిస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, రమణ మహర్షి ఆశ్రమం నుంచి మేము అయితే మొదలు పెట్టాము. ఇప్పుడు అక్కడే ఉంటు వచ్చాము. ఇది మెయిన్ గేటు రమణ మహర్షి ఆశ్రమం అండి. మేమైతే మొదలుపెట్టిన ప్లేస్కి వచ్చాము. ఎక్కడైతే మేము గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామో అక్కడికి వచ్చాము. ఇప్పుడు ప్రజెంట్గా రమణ మహర్షి ఆశ్రమం నుంచి మొదలు పెట్టాము. రోజు మార్నింగ్ తెల్లవారుజామున నాలుగు గంటలకు గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము రమణ మహర్షి ఆశ్రమం మెయిన్ గేట్ నుంచి. ఇప్పుడు ఏడైంది టైము. సారు మౌనంలో ఉన్నారు కాబట్టి ఇంతసేపు మౌనంలో ఉండి సడన్గా మాట్లాడడానికి కూడా నోట్లో మాట రావట్లేదు. అంటే ఇంకా మౌనమే కోరుకుంటుంది శరీరము, దేహము. కాబట్టి ఏం మాట్లాడలేరు. నేనే వాయిస్ చెప్తున్నాను. మేము ఇక్కడ యోగి రామ్ సూరత్ కుమార్ ఆశ్రమానికి అయితే వెళ్తున్నాము. గిరి ప్రదక్షిణ మరి కంప్లీట్గా మూడు గంటల్లో, ముచ్చటగా మూడు గంటల్లో సమాప్తం చేశాము. అద్భుతంగా అనిపించింది మా గిరి ప్రదక్షిణ. ఇంకా రూమ్కి ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. అక్కడి కూడా నడిచే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం, నడుస్తాము. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎప్పటికప్పుడు ఎన్నో అద్భుతమైన విషయాలు, విశేషాలు, అరుణాచలం మహిమలు, ఎంతో శ్రేష్టమైన పవిత్రమైన విషయాలను గురువులతో సేకరించినవన్నీ మేము అందజేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు.